విత్తన రూపంలో ఉన్నప్పుడు మనకి చెట్టు కనిపించదు, అది చాలా స్తబ్దుగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ విత్తనం సారవంతమైన భూమితో కప్పబడుతుందో, తన శక్తిని కూడతీసుకొని భూమిని చీల్చుకుంటూ ఆకాశాన్ని అందుకోవాలనే ఆరాటంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది. గమనిస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఇంత చిన్న విత్తనంలో అంత పెద్ద చెట్టు ఉందా అని. విత్తనంలో చెట్టుంది, కష్టంలో జీవితం ఉంది. కష్టం అంటే కప్పేసినట్లు కాదు, మీ ఎదుగుదలకు విత్తనం నాటినట్లు, మీ జ్ఞానానికి అంటుకట్టినట్లు, మీ జీవితానికి తెరచాప లేపినట్లు. జీవితంలో ఎప్పుడూ కష్టమే ఉండదు. కష్టంతో పాటు కష్టాన్ని అంటుకొని సుఖం ఉంటుంది, చీకటిని అంటుకొని వెలుతురు ఉంటుంది, బొమ్మని అంటుకొని బొరుసు ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, life is full of dualities. కష్టంలో ఓర్పు అవసరం, సుఖంలో అణుకు అవసరం. జీవితం అనే ఈ నావ గమ్యం చేరాలంటే ఈ లక్షణాలు మనకి ఎంతో అవసరం. ప్రతి సమస్య తనతో పాటు పరిష్కారాన్ని కూడా తీసుకొస్తుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండనే ఉండదు. కీ లేకుండా కేవలం లాక్ తయారు చేయరు కదా, అలానే పరిష్కారం లేని సమస్య కూడా ఉండదు. వెతుక్కోవాలి, ఓర్పుతో సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోవాలి. పుట్టినప్పుడు ఆకలి వేస్తే కష్టం, అమ్మ దూరం జరిగితే కష్టం, కొంచెం వయసు వచ్చాక రోడ్డు దాటాలంటే కష్టం, స్కూల్కి వెళ్ళాలంటే కష్టం, అదే యుక్త వయసులో మంచేదో చెడేదో తెలుసుకోలేని కష్టం, పెద్దయ్యాక కుటుంబాన్ని పోషించటానికి కష్టం, వృద్ధులయ్యాక శరీరాన్ని నిలుపుకోవడానికి కష్టం. కన్ను తెరిచింది మొదలు అది మూసుకుపోయేదాకా కష్టం, కష్టం, కష్టం. భగవంతుడా, మనిషికి ఇంత కష్టం ఎందుకు పెట్టావయ్యా? ప్రేమలు విఫలమైనందుకు, బంధాలు బలహీనపడినందుకు, మార్కులు తక్కువ వచ్చినందుకు, ఆకతాయిలు పెడుతున్న బాధలు భరించలేక కొందరు, జీవితం బోర్ కొడుతుందని మరికొందరు, అనుకున్నది సాధించలేకపోయాను అని ఇంకొందరు. ఇలాంటి జీవిత సమస్యలను ఎదుర్కోలేక ఎందరో ఎందరెందరో. దేవుడా, ఈ సమస్యలకు ముగింపు లేదా? దేవుడు కఠిన హృదయుడేం కాదు, దేవుడు దయార్థ హృదయుడు. ఒక సమస్య నీకు ఇచ్చాడు అంటే నువ్వు ఆ సమస్యకు పరిష్కారం కనుగొనగలవు అనే నమ్మకంతోనే నీకు ఆ సమస్య ఇచ్చాడు. దానికోసమే నీకు ఒక హృదయం ఇచ్చాడు, ఆలోచించుకోవటానికి ఒక బ్రెయిన్ ఇచ్చాడు. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. గుర్తుపెట్టుకో, ప్రాబ్లం ఉంది అంటే దానికి సొల్యూషన్ కూడా ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఓర్పుగా ఉండాలి. ఆ కష్టం దాటిపోయే అంతవరకు ఓర్పుగా ఉండాలి. జీవితంలో ఎంతో నేర్పుగా ఉండాలి.
కష్టాలు మనుషులకు కాక మానులకు వస్తాయా? జీవితంలో నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు మొట్టమొదటిసారిగా చేయాల్సింది ఆ ప్రాబ్లంని క్లియర్గా అర్థం చేసుకోవటం. ఎప్పుడైతే ఆ ప్రాబ్లంని అర్థం చేసుకున్నావో ఆ కష్టం నీకు ఆటోమేటిక్గా తొలగిపోతుంది. గుర్తుపెట్టుకో, ప్రతి కష్టం కూడా తనతో పాటు ఒక పాఠాన్ని తీసుకొస్తుంది. ఆ కష్టం వచ్చి నీకు నేర్పాలనుకున్న పాఠాన్ని నేర్పేసి ఆ కష్టం నీ నుంచి వెళ్ళిపోతుంది. అది వచ్చేదే నీకు పాఠం నేర్పటానికి. ఎప్పుడైతే నువ్వు ఆ కష్టం నుండి పాఠం నేర్చుకుంటావో ఆ కష్టం నీ జీవితం నుండి వెళ్ళిపోతుంది. చిన్నప్పుడు సైకిల్ తొక్కాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం కదా. ప్రాక్టీస్ చేయంగా చేయంగా అది ఎలా తొక్కాలో మనకు అర్థమైన తర్వాత ఇంకా మీకు ఎప్పుడన్నా అది కష్టంగా అనిపించిందా? లేదు కదా. సైకిల్ తొక్కడం ఇప్పుడు ఎట్లా ఉంటుంది? చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది, అవునా కాదా? కష్టం కూడా అంతేనండి. అది తొలగిపోయిన దాకా మనకు అలా అనిపిస్తుంది. ఇక్కడే మనం ఓర్పుగా ఉండాలి. భూమిలో నాటిన విత్తనం తన శక్తిని కూడా తీసుకొని భూమిని చీల్చుకుంటూ చెట్టులాగా ఎలా పైకి వస్తుందో, నీలో ఉన్న కష్టం నీ ధైర్యాన్ని, నీ ఆలోచన శక్తిని కలుపుకొని నీ ఎదుగుదలకు తోడ్పడుతుంది. గుర్తుపెట్టుకో, దేవుడిచ్చిన కష్టం నీకు గురువు లాంటిది. నీకు ఏదో నేర్పాలని ప్రయత్నం చేస్తుంది. కష్టాన్ని చూసి భయపడకూడదు. ఆ కష్టం నీకు ఏమి నేర్పాలనుకుంటుందో అర్థం చేసుకోవాలి. నీ చుట్టూ ఉన్న సమాజం ఎలాంటిదో, నీ చుట్టూ ఉన్న వ్యక్తులు వాళ్ళ వ్యక్తిత్వాలు ఎలాంటివో నీకు పరిచయం చేస్తుంది నీకు వచ్చిన కష్టం. గుర్తుపెట్టుకో, ఇది చాలా ఇంపార్టెంట్. నీ జీవితాన్ని నడిపిస్తుంది. This is what drives your life. ఎప్పుడైతే నువ్వు ఆ పాఠాన్ని అర్థం చేసుకుంటావో ఆ సమస్య నీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఆ సమస్య నీకు మళ్ళీ మళ్ళీ వస్తుంది అంటే దాని గురించి నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం పూర్తిగా నేర్చుకోలేదని. ఇలా జీవితంలో ఎన్నో సమస్యలు, జీవితం అంటేనే సమస్యల సుడిగుండం. బాగా అర్థం చేసుకో, సమస్యను అర్థం చేసుకో, జీవిని అర్థం చేసుకో, జీవితాన్ని మార్చుకో. భూమి మీదకి ఎందుకొచ్చాం? జీవితానికి ముఖ్య అర్థం ఎదగటం మాత్రమే. జీవితానికి ముఖ్య అర్థం ఎదగటం మాత్రమే. This is Kishore Danda signing off.